గిద్దలూరు నగర పంచాయతీ అధికారుల ప్రచార ఆర్భాటం తప్ప ఆచరణ మాత్రం కానరావటం లేదు. ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ అని మైకులలో ఊదరగొడుతూ పట్టణంలో ప్రజలకు స్వచ్ఛతపై అవగాహన అంటూ ర్యాలీలు నిర్వహిస్తున్న నగర పంచాయతీ అధికారులు ఆచరణలు మాత్రం పూర్తి వెనుకంజలో ఉన్నారన్నారు. ప్రజల్లో పారిశుద్ధ్యం, స్వచ్ఛతపై అవగాహన రావాలి అని అవగాహన కల్పించే అధికారులే వారే ఆచరించటం లేదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వారి ఆచరణకు నిదర్శనంగా పలు చోట్ల రోడ్లపైనే చెత్త, నెలల తరబడి శుభ్రం చేయని కాలువలు, అలాగే నగర పంచాయతీలోని పలు వీధులలో రోడ్లపై మురుగునీరు దర్శనమిస్తున్నాయి. ఇది చూసిన పట్టణ ప్రజలు నగర పంచాయతీ అధికారులకు ప్రచార ఆర్భాటం చేస్తారే తప్ప ఆచరించరు అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అదేవిధంగా పట్టణంలోని అర్బన్ కాలనీ ఏర్పడి దాదాపు ముప్పై సంవత్సరాలు అవుతున్నా కూడా అక్కడ కనీస మౌలిక సదుపాయాలు కూడా కల్పించడంలో అధికారులు విఫలమయ్యారని, డ్రైనేజీ కాలువలు, రోడ్లు లేక దోమల బెడదతో అపరిశుభ్ర వాతావరణంతో ప్రజలు, చిన్నారులు రోగాల బారిన పడుతున్నారని, గత పాలకులు డ్రైనేజీ కాలువలపై దాదాపుగా రెండడుగుల ఎత్తులో కల్వర్టు నిర్మించారు. దీని వలన రాకపోకలకు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నామని ప్రజలు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
చిన్నపిల్లలు పోవాలన్నా కూడా మాకు చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. మా అన్నయ్య పచ్చివాత వచ్చిన అన్నయ్య కూడా మూడు సార్లు కూడా దీన్ని తట్టుకుని కూడా కింద పడ్డాడు. అదంతా గుంతలు. ఈ గుంతలలో నుంచి రావాలన్నా కూడా పిల్లలు గాని పెద్దలు గాని ఎవరు రాలేకపోతున్నారు. వర్షం వచ్చిన నీళ్లు మొత్తం ఇటు అన్ని ఇటే పోతున్నాయి, అన్ని ఇళ్లలో కాగిపోతున్నాయి. కానీ మాకు ఎవరైనా సాయం చేసేవాళ్ళు కూడా ఈ రోడ్లు ఏ నుంచి ఆడదాకా మొత్తం అంతా బురద బురదే సార్. అసలు నుంచి మేము ఇంత చిన్న పిల్ల కానించి చూస్తున్నాం సార్ ఇది. కానీ అప్పటికి ఇప్పటికి తేడా లేదు.
ఇప్పటికి ఎన్ని సంవత్సరాలమ్మా?
ఇప్పటికే ఇరవై ముప్పై సంవత్సరాలు సార్. నేను ముప్పై సంవత్సరాల నుంచి చూస్తున్నా. అప్పుడు ఎట్టుంది, ఇప్పుడు కూడా అట్టనే ఉంది. నాకు మనవరాలు మనవలు వచ్చారు కానీ ఈ రోడ్డు వేసే దిక్కు కూడా లేరు. అసలు ఇదంతా ఒక నీళ్ళు వస్తే ఇదంతా నీళ్ళ నుంచి కొట్టపోవాల్సిందే. అంత బురద రోత. అసలు పిల్లలైతే ఇద్దరు పిల్లలు కూడా, నేను చిన్న పిల్లప్పుడు ఇద్దరు పిల్లలు కూడా చచ్చిపోయారు ఈ బురదలో నుంచి. అది చూడలేక ఈ దిమ్మి కడితే ఈ దిమ్మి తట్టుకోలేక ముగ్గురు కింద పడ్డారు. మా అన్నకు పచ్చివాతం, ఆయన ఎక్కలేక కూడా మూడు సార్లు కింద పడ్డాడు ఆయన నుంచి. మా పరిస్థితులు ఎవరికైనా వాళ్ళకి ఇట్లా ఈ రోడ్లు కూడా ఎవరికైనా వేయటం లేదు. ఎన్ని రోజుల నుంచి చెప్పినా కూడా మాకు పట్టించుకుని దిక్కేలేరు. అవసరం వచ్చిన వాళ్ళు మంచి మంచి రోడ్లు చూసుకొని వాళ్ళ ఇళ్ళకెళ్ళి మంచి మంచి సిమెంట్ రోడ్లు వేసుకున్నారు సార్. మాకెళ్ళి మట్టుకు ఎవరికైనా వేసే దిక్కు కూడా లేరు. ఎవరన్నా పైకి వచ్చిన వాళ్ళు ఒకరు గెలిచిన వాళ్ళు బలిసిన వాళ్ళు ఉంటే మటుకు వాళ్ళ వాళ్ళ ఇళ్ల ముంగల ఒకరు సిమెంట్ రోడ్లు వేసుకుంటారు. మా యాసమంటే ఇళ్ల ముంగల పేదవాళ్ళ ఇళ్ల ముంగల మటుకు గుంతలు గుంతలు అట్టే ఇసిపెట్టేసి వదిలేసినారు. మా పరిస్థితి ఎట్ట సార్? మీరే చూసి మాకు న్యాయం చేయండి సార్. చూస్తున్నారు చూస్తున్నారు వాళ్ళేం చెప్తారు, మీరు ఏదన్నా ఉంటే మీరు అక్కడ పోయి అడుక్కోండి అమ్మని అంటున్నారు. మీరు గవర్నమెంట్ చెప్పుకోండి, మేమేం చేసామని అంటున్నారు. సచివాలయంలో అడిగినా కూడా ఇంక వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు అటు ఇటు ఎక్కడెక్కడ నడచలేక వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఇంటికి దోమలకు చచ్చిపోతున్నా కానీ అసలు ఇంటింటికి వచ్చేసి ఆ దోమలు చేత కుట్టించుకుని మీరు స్తాం అంటున్నారు కానీ మాకు వచ్చి మందు వేసే వాళ్ళు లేరు. ఆ దోమలకు వచ్చి మందు వేసే, ఇక్కడ కసు కొట్టే వాళ్ళు కూడా లేరు. మంచి మంచి సిమెంట్ రోడ్లు చూసుకుని కసు కొట్టుకుంటారు. ఆ దోమలకి మందు లేదు, మందు వెయ్యరు. వాళ్ళు ఉన్నా కూడా మంచి మంచి ఇళ్లలో చూసి చేసుకుంటారు. మా అసలు ఇళ్ళకి వెయ్యరు, మా కాలనీకి రారు, మందు వేయడానికి కూడా రారు. ఒకటే జ్వరాలు పిల్లలకి, కాలనీ మొత్తం జ్వరాలే, దేశం మొత్తం జ్వరం వచ్చినట్టుగా ఎక్కువ అయిపోయింది, దోమలు కూడా ఎక్కువ అయిపోయింది.